DSC prepare అయ్యే మిత్రులకు నమస్కారం. చాలామంది ప్రణాళిక లోపంతో DSCలో ఉద్యోగం సాధించలేకపోతున్నారు. కానీ నేను ప్రణాళిక కరెక్ట్ ప్రణాళికను పాటించి DSCలో నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను. రెండు వేల ఎనిమిదిలో sgt, రెండు వేల పదకొండులో model school P G T Telugu zonal ఇరవై ఐదో ర్యాంకు, రెండు వేల పదకొండులోనే టీజీటీ తెలుగు జోనల్ రెండో ర్యాంకు, అలాగే తెలుగు పండిట్ గ్రేడ్ టూ రెండు పోస్టులు ఉంటే ఒక పోస్టు నాకు కే రావడం జరిగింది. కాబట్టి మిత్రులారా, నేను అనుసరించిన ఈ ప్రణాళికను అనుసరిస్తే మీరు ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. మొట్టమొదటిది, ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకా చాలామందికి చేరుతుంది నీలాంటి మిత్రులకు. మొట్టమొదటిది ఏమిటంటే రోజువారీ ప్రణాళిక, వారాంత ప్రణాళిక, నెలవారీ ప్రణాళిక, రివిజన్కి ఎన్ని రివిజన్లు ఉండాలి, ఈ విధంగా మనం ప్లాన్ వేసుకోవాలి. రోజువారీ ప్రణాళిక అంటే మొత్తం సోమవారం నుండి శనివారం వరకు రోజువారీ ప్రణాళిక వేసుకోవాలి. ఆ రోజువారీ ప్రణాళికలో ఏ సబ్జెక్ట్ చదివేది, ఎన్ని గంటలు చదివేది మీరు ప్లాన్ వేసుకోండి. మీ యొక్క పరిస్థితుల్లో కొందరు హౌస్ వైఫ్స్ ఉంటారు, కొద్దిగా టైమే దొరుకుతుంది. కొందరు కోచింగ్ సెంటర్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా కొద్దిగా టైమే దొరుకుతుంది. అలా విధంగా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కొద్ది టైం ఉంటుంది. కొందరు ఆల్రెడీ కోచింగ్కి వెళ్ళి ఇంటి దగ్గరనే ఉంటారు, వాళ్ళకు మినిమం పద్నాలుగు నుండి పదహైదు గంటలు చదువుతు టైం దొరుకుతుంది. ఇంకా మిగతా వాళ్ళకి ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు ఆ విధంగా దొరుకుతుంది. ఆ టైంను బట్టి మీరు రోజువారీ ప్రణాళిక వేసుకోవాలి. అదేవిధంగా ఆ టైంలో ఎన్ని సబ్జెక్టులు చదవాలి, ఒకే సబ్జెక్ట్ చదవాలనా, వారంలో అంతా ఒకే సబ్జెక్ట్ చదవాలనా, లేకపోతే ఒక ప్రతిరోజు డిఫరెంట్. కొందరు చాలామంది ఏం చేస్తున్నారంటే వారమంతా ఒకే సబ్జెక్టులు చదువుతూ ఉంటారు. కొందరు ఒకే రోజులోనే ఒకరోజు ఉదయం తెలుగు, ఇంగ్లీష్ మ్యాథ్స్, ఉదయం మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్సు, వాళ్ళ కష్టమైన సబ్జెక్టులు ఒక ఉదయం పూట ఆ విధంగా చదువుతూ ఉంటారు. మీ మైండ్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుందో, మీ మైండ్ ఏ విధంగా గ్రాస్పింగ్ చేసుకుంటుందో దాన్ని బట్టి మీరు చదవండి. అది వారమంతా ఒకే సబ్జెక్టా, ఒక రోజంతా ఒకే సబ్జెక్టా, లేకపోతే ఒకే రోజులోనే అన్ని సబ్జెక్టులు చదువుతామా, మీ మైండ్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుందో దాన్ని బట్టి మీరు ఏ ఏ విధంగా అయినా చదవండి. కానీ టైం కేటాయించుకొని మూడు నెలల్లో కంప్లీట్ అయ్యే విధంగా మన మొత్తం సిలబస్ మూడే మూడు నెలల్లో కంప్లీట్ అయ్యే విధంగా మీరు ప్లాన్ వేసుకోండి. ఆ రోజువారీ ప్రణాళికలో సోమవారం నుండి శనివారం వరకు చదవండి. చదివిన తర్వాత వారంలో ఒక రివిజన్ చేసుకోండి. ఆదివారం రోజు ఖచ్చితంగా రివిజన్గా కేటాయించాలి. స్పీడ్ రివిజన్ అయినా కంప్లీట్గా సోమవారం నుండి శనివారం వరకు జరిగిన దానికి స్పీడ్ రివిజన్ అయినా కంప్లీట్గా సోమవారం నుండి శనివారం జరిగిన దానికి కంప్లీట్గా చదవండి, రివిజన్ చేయండి. తర్వాత ఆ విధంగా ప్రతి వారము చేసిన తర్వాత నెల రివిజన్ ఖచ్చితంగా ఉండాలి, మంత్ రివిజన్ ఖచ్చితంగా ఉండాలి. ఆ మంత్లో జరిగిన సిలబస్ మీరు చదివినదంతా నాలుగు రోజులు కేటాయించి, మంత్ ఎండింగ్లో మంత్ అయిపోయిన తర్వాత నాలుగు రోజులు కేటాయించి ఆ నాలుగు రోజులు మీరు రివిజన్ చేయండి. ఈ విధంగా రివిజన్ చేస్తే మూడు నెలలకు పన్నెండు రోజులు ఎక్కువ అయిపోతాయి. మూడు నెలలు ఒక పన్నెండు రోజులు, ఆ విధంగా మీకు టైం సరిపోతుంది. మూడు నెలల పన్నెండు రోజులకు ఫస్ట్ టైము మీరు సిలబస్ అంతా కంప్లీట్ చేస్తారు మూడు నెలల పన్నెండు రోజులకు. తర్వాత ఒకటిన్నర నెల ఒకటిన్నర నెల ఫస్ట్ రివిజన్ కంప్లీట్ చేయండి. మళ్ళా తర్వాత ఒక నెల సెకండ్ రివిజన్ కంప్లీట్ చేయండి. Last revision only ten days, ten డేస్లో కంప్లీట్ చేసే విధంగా చేయండి. ఖచ్చితంగా టెన్ డేస్లో చదివిన ప్రతి ఒక్క బిట్టు మీకు ఎగ్జామాలో గుర్తుంటుంది, ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తారు. ఎంత టఫ్గా అడిగినా ఖచ్చితంగా సమాధానం గుర్తించారు. లాస్ట్ టెన్ డేస్లో ఒక రివిజన్ కంప్లీట్ చేస్తే మొత్తం త్రీ రివిజన్స్ కంప్లీట్ అవుతాయి. ఒకసారి పూర్తిగా చదివిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధిస్తారు. కాబట్టి ఈ ప్లాన్ వేసుకోకుండా ఉంటే, చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఇదే ప్లాన్ వేసుకోకుండా ఉంటే ఈరోజు ఆదివారంలే అట్లా ఎంజాయ్ చేద్దాం, చికెన్ తిందాం, మటన్ చేసుకొని తిందాం, లేకపోతే పెళ్లి రోజులే పండగ రో పెళ్ళి ఏదైనా కానీ, ఏదైనా పెళ్ళి ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా పండగ ఉన్నప్పుడు కానీ ఈరోజు వే ఈరోజు పండగలే ఎంజాయ్ చేద్దాం, రోజు రెస్ట్ తీసుకుందాం అనే ఒక ఆలోచన ఉంటుంది. కానీ ప్లాన్ వేసుకుంటే ఖచ్చితంగా ఆరు ఆరు నెలలకు ఏందిరా ఇంతైనా టైం ఉండేది, ప్రతిరోజు చదివితేనే మాత్రమే మేము సిలబస్ అంతా కంప్లీట్ చేస్తాము, ప్రతిరోజు చదివితేనే మనము ఘటన ఏ విధంగా ఉంటుందనేది. అందుకే మీరు ప్లాన్ వేసుకోవాలి. ఖచ్చితంగా ఈ ప్లాన్ మీరు గోడ మీద అతికించుకోండి, ప్రతిరోజు చూడండి, నేను అనుకున్న టార్గెట్ రీచ్ అవుతున్నానని టిక్కు వేసుకొని చదవండి. మిత్రులారా, ఈ ప్రణాళిక వేసుకుంటే ఖచ్చితంగా మీరు కూడా DSCలో ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారు. కాబట్టి మీరు DSCలో ఉద్యోగం సాధించాలని ఆశిస్తూ ఈ వీడియో తీయడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you for watching.